Welcome to Seva Sankalpa Charitable Trust. ఈరోజు కూడా మీ ముందుకు ఒక సంకల్పంతో వచ్చాము. యాభై రెండు వారాల పాటు జరిగే అన్నదాన కార్యక్రమం
పన్నెండో వారం చేరిందని చెప్పడానికి చాలా సంతోషిస్తున్నానండి. ఈ రోజు స్పాన్సర్లు అమెరికాలో ఉండేటటువంటి ఉప్పలంపాటి సుధాకర్ గాయత్రి కుమార్తె ధాత్రి పుట్టిన సందర్భంగా ఇచ్చినటువంటి అన్నదాన కార్యక్రమం. ఆ చిన్నారి బంగారు తల్లి పుట్టిన సందర్భంగా ఇచ్చినటువంటిది అనమాట. పుట్టగానే ఎంత పుణ్యకార్యం చేశావు బంగారు. ఈ పాప మా ఫ్రెండ్ అయినటువంటి సుమతి మనవరాలన్నమాట. తన మనవరాలు పుట్టిన సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. మీరంతా ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ ప్రారంభిస్తున్నాను. అక్కడ రెడ్ షర్ట్ లో కనపడుతూ అన్ని సామాన్లు సర్దుతూ ఉన్నాడు కదా, అతనే జార్జ్ అన్నమాట. వాలంటరీ కొత్తగా వచ్చి జాయిన్ అయ్యాడండి. ఎంతో సేవ చేస్తున్నాడు. Thank you, thank you very much George. ఇక్కడ మా ఫ్రెండ్స్ కాకుండా ఒక అమ్మాయి కనిపిస్తుంది కదా దూరంగా, ఆ అమ్మాయి కూడా వాలంటరీగా చాలా వారాల నుంచి వస్తూ ఉందండి. అమ్మాయికి కూడా ఒక పెద్ద ఆయనకు మా కవిత మా స్నేహితురాలు అన్నం అందిస్తూ ఉంది కదా, అతను రోజు రెగ్యులర్గా వస్తాడండి. ప్రతి వారం కూడా ఎప్పుడు పెడతారా అని ఎదురు చూస్తూ ఉంటారు. అలా ఒక పది పదిహేను మంది తప్పకుండా వస్తారండి. వీళ్ళంతా ఇప్పుడు మాకు ఆత్మ బంధువులు అయిపోయారు.
నూనె చుక్కలన్నీ కలిసి దీపంగా వెలిగినట్లు, చినుకు చినుకులొక్కటై జలప్రవాహమైనట్లు భుజం భుజం కలిపి మనం ప్రజలను సేవిద్దాం. సంకల్పం, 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 ఇదే మన సంకల్పం. కులమతాలకు ఇక్కడ తావులేదు. పేద గొప్ప తారతమ్యం అస్సలు లేదు. ఆకలి అవసరం తప్ప ఆకలికి రుచి తెలియదు. ఆ సమయంలో వాళ్ళ కళ్ళల్లో కనపడిన తృప్తి కోట్లు పెట్టినా రాదు. ఇది కదా అసలైన దీవెన. ఈ ప్రాంగణంలో డెబ్బై ఐదు ఏళ్లు పైబడిన వాళ్లే ఎక్కువ. మా స్నేహితుల సమిష్టి కృషికి దీనిని నిదర్శనం. సేవే పరమార్థంగా సాగిన అన్నదాన కార్యక్రమం మీరు జీవదాతలుగా మారగల అవకాశాన్ని అన్నదానం ఇస్తుంది. అన్నదానం చేయడానికి ఆసక్తి గలవారు సంప్రదించవలసిన నంబర్లు. యాభై రెండు వారాల పాటు సాగే ఈ యజ్ఞంలో మీరు పాల్గొనండి. ఈ కార్యక్రమానికి బలం అవ్వండి.
ఈరోజు కౌంట్ పెట్టడానికి కూడా వీల్లేనంత జనాభా వచ్చారండి. రెండు వందల యాభై మంది పైనే కనిపిస్తూ ఉన్నారు. ఎందుకంటే కొంచెం సేపు అయిన తర్వాత చాలా హడావుడి మొదలైంది. చాలా స్లోగా మొదలైన ఈ ప్రోగ్రాం ఒక్కసారిగా వచ్చేసారండి. ఈరోజు వన్ అవర్లోనే వీళ్ళందరికీ పెట్టేయడం జరిగింది. చూసారు కదా ఎంత జనప్రవాహం కనిపిస్తుందో. కొంతమంది చెట్ల కింద కూడా పోయి కూర్చొని తిన్నారు. ఇక్కడ ఈరోజు ఉండేటటువంటి ఎండ చాలా ఎక్కువగా ఉందండి. తట్టుకోలేనంత ఎండ ఉండడం వల్ల ఎక్కడ నీడ ఉంటే అక్కడ కూర్చొని తిన్నారు. ఈ ప్రాంగణం కూడా చాలా పెద్దగా ఉండడం మాకు బాగా కలిసి వచ్చినటువంటి విషయం అన్నమాట. చూసారు కదా ఎంత ఆనందంగా తింటున్నారో. ప్రతిసారి మెనూలో కొంచెం మార్పులు చేర్పులు చేసి పౌష్టికమైన ఆహారాన్ని అందించడానికి ప్రయత్నిస్తున్నామండి. మా ఒక్కరితో అయ్యే పని కాదు కదా, మీరందరూ కూడా కలిసి వస్తే మాకు కొంచెం బలంగా ఉంటుంది. ఇప్పటిదాకా చేసినటువంటి స్పాన్సర్లందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కొత్తగా వచ్చేటటువంటి స్పాన్సర్లని మేము స్వాగతిస్తూ ఉన్నాము. స్పాన్సర్లందరూ దేశ విదేశాల నుంచి ఆకర్షింపబడి రావడం నాకు చాలా బాగా నచ్చిందండి. ఎక్కడైనా సరే మన దేశానికి సంబంధించిన వాళ్ళల్లో సహృదయం ఉంటుంది, ఉంది కూడా. ఇన్ని వారాలు మేము సక్సెస్ఫుల్గా చేయగలిగాము అంటే మీ అందరి సహాయ సహకారాల వల్లనే ఇదంతా సాధ్యమైందని చెప్పడానికి చాలా సంతోషిస్తూ ఉన్నాను. ఈ ప్రాంగణంలో ఇంత సక్సెస్ఫుల్గా ఈ ప్రోగ్రాములు జరుగుతున్నాయి అంటే మా పిన్ని గారైనటువంటి శంషాద్ బేగం గారు మరియు మా పెద్దన్నయ్య సత్తార్ అన్నయ్య సహాయ సహకారం ఎంతో ఉందండి. వీళ్లకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ అన్నదాన కార్యక్రమంలో కీలక పాత్ర వహిస్తున్న రజాకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. ఓర్పుగా నేర్పుగా ఎంతో సహాయ సహకారం అందిస్తున్నటువంటి మా వంట చేసే అమ్మాయి అయినటువంటి రజాకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వంట అయిపోయింది, నా పని అయిపోయింది అని వెళ్ళిపోకుండా చివరి వరకు ఉండి తన సహాయ సహకారాలు అందిస్తున్నందుకు మా ట్రస్ట్ తరపున తనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you, thank you for watching.